రాజధాని మనకు నిర్మాణం కాబోతుంది అని చెప్పి అందరూ సంతోషపడ్డాం ఆ రోజు. దీంతో పాటు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కియా మోటార్స్ అనే కంపెనీ వచ్చిందమ్మా అనంతపూర్లో. వెనకబడిన అనంతపూర్లో కియా మోటార్స్ అనే కంపెనీ పెట్టి ఎంతో మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించాడు. దానివల్ల చుట్టుపక్కల ప్రాంతాలు కూడా చాలా అభివృద్ధి చెందాయి. హీరో మ్యానుఫ్యాక్చరింగ్ అనే ఒక కంపెనీని చిత్తూరులో పెట్టారమ్మా. ఇవన్నీ చంద్రబాబు నాయుడు టైంలో ఆ కొత్తల్లో వచ్చాయమ్మా ఇవన్నీ. Apollo Tyres, Asian Paints, Zoho, Isuzu Motors, Celkon, Millennium Towers అని వైజాగ్లో ఐటీకి టవర్స్ అప్పుడే రెండు సంవత్సరాల్లో కట్టేశారమ్మా టవర్స్. IT company రావడం, బాడుక్కి తీసుకోవడం, ఆడ కంపెనీ పెట్టుకోవడం, ఉద్యోగాలు ఇవ్వడం, అంతే. రెండేళ్లలో కట్టేశారు మిలీనియం టవర్స్. పోలవరం అరవై శాతం పూర్తి చేశారమ్మా. పట్టిసీమ పూర్తి చేశారు. పర్మనెంట్ హైకోర్టు కట్టారు. పక్క రాష్ట్రాలతో విద్యుత్ కొని అసలు మనకి పవర్ కట్ అనేది లేకుండా ఎప్పుడు పవర్ పవర్ ఎప్పుడు కరెంట్ ఉండేటట్టు చేశారు మనకి. అలా చేయడం వల్ల కంపెనీలు కూడా చాలా వస్తాయమ్మా. ఎందుకంటే మ్యానుఫ్యాక్చరింగ్ పేరుతో ఇంట్లో చదువుకునే పిల్లలు ఉంటే ఎంత మంది ఉంటే అన్ని పదిహేను వేలు వస్తాయమ్మా. ఒక బిడ్డ ఉంటే పదిహేను వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు వస్తాయి. ఇంకపోతే పెన్షన్, అవ్వాదాతలకు పెన్షన్ నాలుగు వేలు వస్తుందమ్మా. కరెంటు బిల్లు పెరిగిందని పెన్షన్ తీసేయరు, సొంత ఇల్లు ఉందని పెన్షన్ తీసేయరు. మీరు భయపడకుండా ఉండొచ్చు, ఏసీ చేసుకోవచ్చు మీరు. నాలుగు వేలు పెన్షన్ వస్తుందమ్మా, నాలుగు వేలు ఇంటికే తెచ్చిస్తారమ్మా, వాలంటీర్లే తెచ్చిస్తారు. వాలంటీర్లకు కూడా చెప్పండి, రాజీనామా చేయొద్దు, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతున్నాడు, పదివేలు జీతం వస్తుంది అని వాలంటీర్లకు చెప్పండి. ఇంకా మొదటి నెలలో అయితే అవ్వాతాతలకి ఏడు వేలు పెన్షన్ వస్తుంది. ఎందుకంటే ఆయన మాట చెప్పిన రోజు నుంచి ముఖ్యమంత్రి అయ్యేదాకా మూడు నెలలు పట్టింది పట్టింది ఆ ఒక్కొక్క నెల మీకు వెయ్యి బాకీ పడ్డాడు చంద్రబాబు నాయుడు. మీకు మూడు వేలే కదమ్మా ఇప్పుడు వచ్చేది, అంటే నాలుగు వేలకు వెయ్యి తక్కువ. ఆ వెయ్యి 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 మూడు వేలు నాలుగు వేలు కలిపి మొదటి నెలలో ఏడు వేలు పెన్షన్ ఇస్తారు. రెండో నెల నుంచి నాలుగు వేలు పెన్షన్. వికలాంగులకి ఆరు వేలు పెన్షన్ అమ్మా. వికలాంగులకి, చదువుకునే పిల్లలకి ఉద్యోగాలు వస్తాయమ్మా. ఇరవై ఐదు లక్షల ఉద్యోగాలు వస్తాయి. ఉద్యోగాలు వచ్చేదాకా చదువుకున్న బిడ్డ మీ మీద ఆధారపడకుండా మూడు వేలు నిరుద్యోగ భృతి కూడా వస్తుంది. పేదవాళ్ళకి ఇల్లు కట్టుకోలేని వాళ్ళకి పన్నెండు ఎకరాల స్థలం ఉచితంగా ఇస్తారమ్మా. దాంతోపాటు చంద్రన్న బీమా ఆ పథకం తీసేశారు. ఇప్పుడు ఆయన వస్తే పన్నెండు పది లక్షల బీమా వస్తుందమ్మా. దురదృష్టవశాత్తు ఇంటి పెట్టి చనిపోతే ఆ ఇంటికి పది లక్షల బీమా వస్తుంది. అభివృద్ధి, సంక్షేమం రెండు రెండు కళ్ళలా కొనసాగుతాయి. మనందరం ఈసారి సైకిల్ గుర్తు కోటేసుకొని మే పదమూడో తారీఖు జరిగే ఎన్నికల్లో ఉదయాన్నే ఏడు గంటలకే వెళ్ళిపోండి. మీరు మీ స్నేహితులు అందరు కలిసి వెళ్ళండి. ఈసారి పండగలాగా పోండి. ఆ రోజు పోలింగ్కి పోయి రెండు ఓట్లు సైకిల్కి వేసి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి ఒక ఓటు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఒక ఓటు అని అంకుల్ చెప్పారు. ఇద్దరు చాలా మంచి వ్యక్తులు, మీకు ఎప్పుడు అందుబాటులో ఉండే వ్యక్తులు, మీకు ఏ సమస్య వచ్చినా స్పందించే వ్యక్తులు. అలాంటి వ్యక్తులే మనకు కావాలా. సై రెండు ఓట్లు సైకిల్కి వేసుకొని మంచి మెజార్టీతో వాళ్ళని గెలిపించుకుందాం. జూన్ నాలుగో తేదీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత మనందరం విజయోత్సవాలు చేసుకుందాం.